రౌండ్ తిరిగినట్టు వచ్చి వీళ్ళకి చాలా అంటే చాలా కంఫర్ట్గా ఫ్రంట్ పార్ట్ రెడీ అవుతుంది. చెస్ట్ ఎక్కువ ఉంది అంటే వయసులో ఉన్న వాళ్ళైనా సరే, వయసు అయిపోయిన వాళ్ళైనా సరే, అయితే ఇట్లా ఒకవేళ చెస్ట్ లెంత్ కొద్దిగంత తగ్గించి డాట్ వెడల్పు పెంచినప్పుడు ఈ మెయిన్ డాట్ పొడవును పెంచాలి. అర్థమవుతుంది కదా మీకు? ఒకవేళ అర్థం కాకపోతే వీడియోని మళ్ళీ ఒకసారి చూడండి, ఎందుకంటే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటే వాళ్ళు అడుగుతారు అడ్జస్ట్మెంట్స్. సో అట్లా అడ్జస్ట్మెంట్ ఎక్కడ చేయాలని కన్ఫ్యూజ్ అవుతుంటారు చాలా మంది. అందుకోసం డాట్ వెడల్పు పెంచుతున్నాం. Hi friends, welcome to Vedha Tailors. ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ అనేది సెట్ అవ్వట్లేదు అంటే చెస్ట్ చాలా తక్కువ ఉంది, లేదంటే చెస్ట్ చాలా ఎక్కువ ఉంది అనే వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ సెట్ అవ్వట్లేదు అనుకుంటే దానికి మనం చెస్ట్ లెంత్ కానీ మెయిన్ డాట్ వెడల్పు కానీ ఇవన్నీ కూడా ఎట్లా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అని చెప్పి మీకు ఇంతకు ముందు వీడియోలో బోర్డు పైన నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినాను కదా. అయితే మనకి ఇక్కడ మీడియం సైజ్ ఉందనుకోండి బ్లౌజు, అప్పుడు ఫిట్టింగ్లో దాదాపుగా ఎట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే రావు చాలా మట్టుకి. కానీ చెస్ట్ ఎప్పుడైతే తక్కువ ఉంటుందో వాళ్ళకి ఏమవుతుందంటే చెస్ట్కి సరిపడా బ్యాగ్ కాకుండా బ్యాగ్ ఎక్కువ రెడీ అవుతుంది. చెస్ట్ చాలా తక్కువ ఉంటుంది వీళ్ళకి కాబట్టి బ్యాగ్ అనేది లూజ్గా వచ్చింది అనుకోండి, బ్లౌజ్ అనేది భుజాలు జారిపోతుంది. అదే ఒకవేళ హెవీ చెస్ట్ ఉందనుకోండి, హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ చెస్ట్కి సరిపడా బ్యాగ్ రెడీ చేయకుండా టైట్గా వచ్చింది అనుకోండి, వాళ్ళకి ఎప్పుడైతే ఈ మిడిల్ చెస్ట్ ఈ బ్యాగ్ దగ్గర టైట్గా పట్టేస్తుందో ఈ షోల్డర్ జాయింట్ అనేది ముందుకు నెట్టుకొచ్చేస్తుంది. ఎందుకంటే చెస్ట్కి సరిపడా బ్యాగ్ రెడీ చేయలేము మనం, చిన్నగా రెడీ చేసినాం కాబట్టి ఆ చెస్ట్ బాగా టైట్ అయిపోయి చెస్ట్ దగ్గర గీతలాగా వస్తుంది, అప్పర్ చెస్ట్ దగ్గర గీతలాగా వస్తుంది, షోల్డర్ జాయింట్ కూడా ముందుకు నెట్టుకొస్తుంది. సో అట్లా చెస్ట్ చాలా ఎక్కువ ఉన్న వాళ్ళకి, చెస్ట్ చాలా తక్కువ ఉన్న వాళ్ళకి చెస్ట్ లెంత్లో ఎట్లాంటి అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, తర్వాత మెయిన్ డాట్ వెడల్పు వేసేటప్పుడు, డాట్ పొడవు వేసుకునేటప్పుడు ఇవన్నీ కూడా ఎట్లా అడ్జస్ట్ చేసుకోవాలి అనేది ఇంతకుముందు బోర్డు పైన క్లియర్గా చూపించిన, చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియోని ఒకసారి చూడండి, ఓకేనా. ఇప్పుడు ఏంటంటే మీకు డైరెక్ట్గా లైనింగ్ పైన ఇప్పుడు డాట్స్ ఎట్లా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలనేది చూపిస్తాను. చెస్ట్ అనేది బాగా ఎక్కువ ఉండి కిందికి జారినట్టు ఉంది అనే వాళ్ళకి ఎట్లా అడ్జస్ట్ చేయాలనేది నేను ఇప్పుడు దీంట్లో చూపిస్తాను. ఇప్పుడు ఒక పార్ట్ అయితే తీసుకుందాం. అయితే ఇక్కడ చూడండి, లైనింగ్ ఒరిజినల్ మొత్తం జాయింటింగ్ చేసి ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడా కట్ చేసి పెట్టేసిన. అయితే జాయిన్ చేసేటప్పుడు చంక కానీ నెక్ కానీ రౌండ్ షేప్ కానీ సాగదీయొద్దు. ఏదైనా పీస్ సాగింది అంటే మీకు అక్కడ అర్థమైపోతుంది, పార్ట్ వచ్చేసి లూజ్ వచ్చేస్తుంది. అందుకోసం సాగదీయకుండా నిదానంగా స్టిచ్ చేయండి. So first main dot marking చేసుకుందాం. అయితే ఇది కొంచెం స్టిఫ్ క్లాత్ ఏంటండి, డైరెక్ట్ మార్కింగ్ డాట్ వేస్తున్నా. ఒకవేళ బాగా పల్చగా ఉంటే మధ్యలో ఒక కుట్టు వేసుకొని కుట్టు పైన పట్టేసుకోవాలి, అప్పుడే మీకు ఈ క్లాత్ కుట్లలోకి వస్తుంది. సో ఫస్ట్ మెయిన్ డాట్ వేసుకుందాం. మధ్యలో ఫోల్డింగ్ చేసుకొని ఈ రెండు ఘాట్లు ఒకదానిపైన ఒకటి పెట్టేసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేసి ఇదిగోండి ఇట్లా. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటాం.
అయితే ఇట్లా స్టార్ట్ చేసుకొని డాట్ పొడవు ఎంతైతే ఉందో ఇదే పొడవు ప్రకారంగా మనం కుట్టు అనేది వేసుకోవచ్చు. అయితే చెస్ట్ చాలా తక్కువ ఉందనుకోండి, అట్లాంటి వాళ్ళకి ఏం చేస్తామంటే ఇక్కడ నుంచి కాకుండా ఒక పావించు పక్కకు జరిపేసి ఇక్కడ నుంచి వేసుకోవాలి డాట్. తర్వాత ఈ డాట్ పొడవు ఎంతైతే వేసుకుంటామో ఇదిగోండి ఇక్కడ వరకు ఇలా రబ్ చేసుకోవాలి. సో ఇట్లా కొంచెం పావించంతా ఇట్లా కొంచెం ముందుకు జరిపేసుకొని వేసుకుంటే ఈ డాట్ వెడల్పు తగ్గిపోతుంది. ఇక్కడ డాట్ వెడల్పు ఎప్పుడైతే తగ్గిపోతుందో కప్పు సైజు చిన్నగా వచ్చేస్తుంది. అదొకటి మళ్ళీ చెస్ట్ లెంత్ కూడా చూసుకోవాలి. చెస్ట్ లెంత్ ఎక్కువ పెట్టేయద్దు, మళ్ళీ చెస్ట్ లెంత్ వాళ్ళకి ఎంత ఉందో అంతే పెట్టి ఇక్కడ డాట్ వెడల్పు అనేది తగ్గించాలి. ఒక పావించు తగ్గించి కుట్టు వేసేస్తే ఏమవుతుందంటే మీకు ఇక్కడ కప్పు సైజ్ ఏ విధంగా అంటే చాలా తక్కువ రెడీ అవుతుంది, చిన్నగా సైజ్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఇది చెస్ట్ చాలా తక్కువ ఉంది అంటే, చెస్ట్ మీడియం సైజ్ ఉంది అంటే ఇదిగో నార్మల్గా 2.5 ఇంచులు పెట్టుకుంటాం. ఏది డాట్ వెడల్పు 2.5 ఇంచులు వచ్చేలాగా పెట్టేసుకొని ఇక్కడ నుంచి కుట్టు వేసేసుకుంటాం. ఇట్లా వేసుకునేసరికి ఏమవుతుందంటే కప్పు షేప్ వచ్చేసి కొంచెం మీడియం సైజులో రెడీ అవుతుంది. ఇంకా వీళ్ళకి మరీ చిన్నగా కాకుండా మరీ ఎక్కువ కాకుండా మీడియం సైజులో వీళ్ళ చెస్ట్కి సరిపడా రెడీ అవుతుంది. ఒకవేళ చెస్ట్ అనేది బాగా ఎక్కువ ఉండి జారినట్టు ఉందనుకోండి, అట్లాంటి వాళ్ళకి ఏం చేస్తామంటే ఇక్కడ నుంచి ఒక గీత అంతా పక్కకు జరిపేసుకోవాలి. మళ్ళీ ఇలా ఏదైతే మార్కింగ్ ఉందో అక్కడ నుంచి పక్కకు జరిపేసుకొని ఇట్లా డాట్ వేసేసుకోవాలి. డాట్ పొడవు మాత్రం ఎంత పెట్టుకుంటున్నాం చూసుకొని అంతే పెట్టేసుకోవాలి. ఇట్లా చెస్ట్ అనేది ఎక్కువ ఉండి ఇట్లా జారినట్టుగా కింది కొంగినట్టు ఉంది అనుకునే వాళ్ళకి వెడల్పు అనేది ఈ విధంగా పెంచడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళకి బ్యాగ్ అనేది కరెక్ట్గా రెడీ అవుతుంది. ఇదిగోండి ఇట్లా షేప్ వచ్చి కొంచెం పెద్దగా వచ్చేస్తుంది వీళ్ళకి. సో ఇట్లా పెద్దగా వచ్చేసరికి ఏమవుతుంది అంటే చెస్ట్ భాగం చాలా టైట్గా పట్టేసినట్టు ఉండదు. ఇంకా వీళ్ళకి చెస్ట్ భాగం అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది వీళ్ళ. అయితే ఇట్లా బాగా చెస్ట్ ఎక్కువ ఉండి జారినట్టు ఉంది అనేవాళ్ళు ఏజ్డ్ వాళ్ళు ఏమంటారంటే ఇట్లా జారినట్టు వద్దండి, మాకు కొంచెం పైకెత్తి పట్టినట్టుగా కావాలి అంటారు. వయసు అయిపోయిన వాళ్ళు ఒకవేళ చెస్ట్ ఎక్కువ ఉంటే వాళ్ళు అట్లాంటివి ఏమి అడగరు. జారినట్టు ఉంది కదా పైకెత్తి పట్టినట్టుగా పెట్టండి అట్లాంటివి ఏమి అడగరు మ్యాక్సిమం. ఒకవేళ అట్లా అడిగినా కూడా చెస్ట్ ఎక్కువ ఉంది అంటే వయసులో ఉన్న వాళ్ళైనా సరే వయసు అయిపోయిన వాళ్ళైనా సరే చెస్ట్ పైకి వచ్చినట్టుగా ఎత్తి పట్టినట్టుగా కావాలి అంటే మనం ఏం చేస్తామంటే వీళ్ళకు చెస్ట్ లెంత్ దగ్గర అడ్జస్ట్మెంట్ చేయాలి. చెస్ట్ లెంత్ ఏదైతే తీసుకుంటామో ఈ చెస్ట్ లెంత్ ఒక పావించు తగ్గించాలి. వీళ్ళకి ఒక పావించు తగ్గించి డాట్ వెడల్పు పెంచాలి. చెస్ట్ లెంత్ ఎప్పుడైతే తగ్గించి డాట్ వెడల్పు పెంచుతామో చెస్ట్ లెంత్ ఈ చెస్ట్ అనేది పైకెత్తి పట్టేస్తుంది. డాట్ వెడల్పు పెంచేసరికి మళ్ళీ ఈ చెస్ట్ అనేది టైట్గా ఉండకుండా కరెక్ట్గా ఫ్రీ ఉంటుంది. అయితే ఇట్లా ఒకవేళ చెస్ట్ లెంత్ కొద్దిగంత తగ్గించి డాట్ వెడల్పు పెంచినప్పుడు ఈ మెయిన్ డాట్ పొడవును పెంచాలి మనం. మెయిన్ డాట్ పొడవు ఎంత పెంచుతామంటే మనకి నార్మల్గా ఈ డాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచులు తీసుకున్నాం. ఏది మెయిన్ డాట్ పొడవు. హుక్స్ల పట్టి డాట్ పొడవు కూడా 2.5 ఇంచులు తీసుకున్నాం. ఇది కూడా కార్నర్ షేప్ వచ్చేలాగా పెట్టేసుకున్నాం ట్రయాంగిల్ షేప్లో.
ఇట్లా పెట్టిన తర్వాత ఈ డాట్ ఒక్కటే, ఓన్లీ మెయిన్ డాట్ ఒక్కటే 2.5 ఏదైతే తీసుకున్నామో ఇక్కడ నుంచి ఒక 3/4 ఇంచు లేదంటే 1 ఇంచు పెంచి ఇక్కడ వరకు లేపాలి డాట్. ఇదిగోండి ఇలా ఈ డాట్ ఈ మార్కింగ్ దగ్గర నుంచి 3/4 ఇంచు పైకి తీసుకొని ఇక్కడ వరకు ఈ డాట్ పొడవు అనేది వేసేసుకోవాలి. మళ్ళీ ఈ డాట్ పెంచొద్దు, ఈ డాట్ పెంచొద్దు, ఈ రెండు మాత్రం అంటే ఉంటాయి. ఈ మెయిన్ డాట్ పొడవు మాత్రమే పెంచాలి. ఎప్పుడు చెస్ట్ బాగా ఎక్కువ ఉండి జారినట్టుగా ఉందండి, కొంచెం ఎత్తి పట్టినట్టుగా కుట్టండి అన్నప్పుడు ఒక డాట్ వేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు డాట్ వెడల్పు ఏదైతే పెట్టుకున్నామో ఇదే డాట్ వెడల్పు దగ్గర నుంచి పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత మనకి ఇప్పుడు ఈ 2.5 ఇంచులు ఇక్కడ వరకు ఉంది, కానీ మనం 3/4 ఇంచు పైకి లేపుతున్నాం. ఇట్లా లేపినప్పుడు ఈ డాట్ ఎట్లా వేస్తామంటే ఇదిగోండి ఇక్కడ నుంచి ఇట్లా స్టార్ట్ చేసుకుంటూ ఇదిగోండి ఇలా ఇలా కొంచెం కరువు తిప్పినట్టుగా ఇదిగోండి ఇట్లా ఇక్కడ వరకు రావాలి. ఇలా రబ్ చేసుకోండి చివర్ర. అర్థమవుతుంది కదా మీకు? ఒకవేళ అర్థం కాకపోతే వీడియోని మళ్ళీ ఒకసారి చూడండి, ఎందుకంటే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటే వాళ్ళు అడుగుతారు అడ్జస్ట్మెంట్స్. సో అట్లా అడ్జస్ట్మెంట్ ఎక్కడ చేయాలని కన్ఫ్యూజ్ అవుతుంటారు చాలా మంది. అందుకోసం డాట్ వెడల్పు పెంచుతున్నాం, అంటే చెస్ట్ లెంత్ వచ్చేసి ఒక పావించో హాఫ్ ఇంచో తగ్గిస్తున్నాం. ఇక్కడ వాళ్ళ కొలత పైన తీసుకున్నప్పుడు బాడీ పైన కావచ్చు, కొలత జాకెట్ ప్రకారం కావచ్చు, చెస్ట్ లెంత్ ఒకవేళ ఒక 14 ఇంచులు వచ్చింది అనుకోండి, 14 ఇంచులు వచ్చినప్పుడు మనం ఏం చేస్తున్నామంటే 14 తీసుకోకుండా 13.75 ఇంచు మాత్రమే తీసుకుంటాం. హెవీ చెస్ట్ ఉంది ఇంకా ఎక్కువ ఉంది వాళ్ళ సైజుని బట్టి 13.5 ఇంచులు కూడా తీసుకుంటాం. ఇట్లా హాఫ్ ఇంచ్ అంతా పావు ఇంచ్ అంతా తగ్గించి మనం మార్కింగ్ చేసుకుంటాం చెస్ట్ లెంత్ కోసం. ఇలా తగ్గించినప్పుడు డాట్ వెడల్పు అనేది వేసినంత వేయకుండా ఒక పావు ఇంచు ఒక పాయింట్ అంతా పెంచాలి డాట్ వెడల్పు. చెస్ట్ లెంత్ తగ్గించినప్పుడు డాట్ వెడల్పు పెంచి ఏదైతే పెంచుతున్నామో ఇక్కడి నుంచి ఈ డాట్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా కరువు తిప్పినట్టుగా తీసుకొస్తూ ఒక 3/4 ఇంచ్ అనేది పెంచాలి. అంటే ఈ కింద నుంచి దాదాపు ఎంత వస్తుంది అంటే ఒక 3.25 ఇంచుల వరకు వస్తుంది. ఈ కింద వైపు నుంచి 3 ఇంచులు 3.25 ఇంచుల పొడవు వస్తుంది ఈ డాటు. ఇలా కొంచెం కరువుగా రౌండ్గా తిప్పినట్టుగా వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఉక్సుల పట్టి కూడా వేద్దాం. మీకు ఇప్పుడు అన్ని డాట్స్ వేస్తే ఈ కప్పు సైజు కనపడుతుంది క్లియర్గా. ఇదిగోండి ఇక్కడ మనం ఏం చేసినాం, ఇక్కడ హుక్సుల పట్టి డాట్ కానీ చంక వైపున డాట్ కానీ పొడవులను ఏం అడ్జస్ట్మెంట్ చేయలేం. ఎక్కడైతే మార్కింగ్ చేసినామో ఇదే మార్కింగ్ దగ్గర వరకు డాట్ వేసేసుకున్నాం. కానీ మెయిన్ డాట్ని మాత్రం 3/4 ఇంచు పైకి లేపినాం. చూడండి షేప్ వచ్చేసి ఈ విధంగా ఇది పైకి వస్తుంది, త్రిభుజాకారంలో రాదప్పుడు. మార్కింగ్ చేసేటప్పుడు త్రిభుజాకారంలో మార్కింగ్ చేసుకుంటాం, కానీ ఈ మెయిన్ డాట్ని కరువు తిప్పినట్టుగా పైకి లేపుకుంటూ 3/4 ఇంచు పైకి లేపుతాం. ఇట్లా లేపడం వల్ల ఇదిగోండి ఈ విధంగా వచ్చేస్తుంది. మనకి ఇక్కడ చెస్ట్ దగ్గర పట్టేసినట్టు ఉంటుందేమో లేదంటే లూజ్ వస్తుందేమో అనే ప్రాబ్లం ఉండదు. మళ్ళీ చెస్ట్ లెంత్ తగ్గించి డాట్ వెడల్పు పెంచినాం. సో కప్పు సైజులో డిస్టర్బెన్స్ ఏం లేదు ఇంకా మనకి. కానీ ఎప్పుడైతే వీళ్ళకి జారినట్టు ఉందో అది జారినట్టు లేకుండా పైకి వచ్చేస్తుంది. ఆ పైకి రావడం కోసం ఈ డాట్ని మనం పైకి ఎత్తేస్తాం, కర్వ్ షేప్ వచ్చేలా. ఇదిగోండి ఇట్లా వస్తుంది షేపు. ఇదిగోండి ఇట్లా రౌండ్ తిరిగినట్టు వచ్చి వీళ్ళకి చాలా అంటే చాలా కంఫర్ట్గా ఫ్రంట్ పార్ట్ రెడీ అవుతుంది.
సో చూడండి, ఒక్కసారి ఇట్లా హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ ఒక్క అడ్జస్ట్మెంట్ చూడండి, వాళ్ళకి పర్ఫెక్ట్గా అసలు చెస్ట్ జారినట్టుగా ఉండదు, స్టిఫ్గా వస్తుంది, చెస్ట్ టైట్గా ఉండదు, మళ్ళీ చెస్ట్ వాళ్ళకి సరిపడా రెడీ అయిపోతుంది ఇక్కడ. సో దీనికోసం మీరు ఏం చేయాలి అంటే చెస్ట్ లెంత్ బాడీ పైన కానీ కొలత జాకెట్లో కానీ కరెక్ట్గా తీసుకోవాలి. ఆ తీసుకొని ఇలా తగ్గించాలి. ఎలా తగ్గించాలి మరి ఏ సైజు వాళ్ళకి అంటే నిన్నటి వీడియో చూడండి, ఎందుకంటే బోర్డు పైన మీకు క్లియర్గా చూపించిన ఏ సైజు ఉంటే ఎట్లా చేయాలి అని చెప్పి ఆ వీడియో చూసిరంటే దాదాపు చాలా వరకు మీ డౌట్స్ క్లియర్ అవుతాయి. దాని తర్వాత ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారు కదా మీరు, ఇప్పుడు దీంట్లో ఉన్న డౌట్ మొత్తం కూడా క్లియర్ అయిపోతుంది మీకు. మీ బ్లౌజ్ అయినా సరే కస్టమర్ బ్లౌజ్ అయినా సరే చెస్ట్ బాగా ఎక్కువ ఉంది అంటే ఈ చిన్న అడ్జస్ట్మెంట్ చేయండి, వాళ్ళకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. సో ఇక్కడ కొంతమంది కస్టమర్స్ మనకు చెప్తారు కూడా, మాకు హెవీ చెస్ట్ ఉంది కదండి కొంచెం వంగినట్టు ఉంది అడ్జస్ట్మెంట్ చేయండి, లేదంటే ఏదో ఒకటి చెప్తారు. కస్టమర్ అడ్జస్ట్మెంట్ చెప్పినప్పుడు ఎక్కడెక్కడ చేంజెస్ చేయాలని మీకు తెలియాలి. సో అట్లా అది తెలియాలి అంటే నిన్నటి వీడియో చూస్తే మీకు డౌట్ అయితే క్లియర్ అయితే. సో హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకైనా సరే, చెస్ట్ చాలా తక్కువ ఉన్న వాళ్ళకైనా సరే కప్పు షేప్ దగ్గర ఎట్లా అడ్జస్ట్మెంట్ చేయాలి అనేది క్లియర్గా అర్థమైంది కదా మీకు. ఒకవేళ అర్థం కాకుండా వీడియోని మళ్ళీ ఒకసారి చూడండి. ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్, మీరు ఇచ్చిన కామెంట్కి ఎక్కువ లైక్స్ వస్తే కనుక దానిపైన మళ్ళీ ఒకసారి వీడియో తీసి మీకు డౌట్ అనేది క్లియర్ చేస్తాను. ఓకేనా? అయితే ఈ టిప్స్ అయితే మీకు యూజ్ అవుతాయి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఈ టిప్స్ యూజ్ అవుతాయి అనుకుంటే వాళ్ళకి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. వీడియోలో చెప్పిన టిప్స్ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అదేవిధంగా ఇలాంటి టిప్స్ ఇట్లాంటివన్నీ కూడా రెగ్యులర్గా మీకు నోటిఫికేషన్ రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ సింబల్లో పెట్టుకోండి. మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే చూసుకోవచ్చు అనమాట. ఛానల్లోకి వెళ్ళి వెతుక్కోకుండా నోటిఫికేషన్ రాగానే చూసుకోవచ్చు. ఓకేనా? Thank you for watching.